వికారాబాద్ జిల్లా మొమిన్ కలాన్ గ్రామ పంచాయతీ రాజ్ సెక్రటరీపై చర్యలు తీసుకోవాలని సర్పంచ్ అభ్యర్థి షబానా బేగం డిమాండ్ చేశారు. మొమిన్ కలాన్ గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్కి వచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలన్నారు. అధికారులు సరైన పద్ధతిలో కౌంటింగ్ చేయలేరని ఆరోపించారు. ఎలక్షన్ డ్యూటీలో ఉన్న అధికారులు ఎన్నికల రూల్స్ ఫాలో కాలేదన్నారు. ఆ మేరకు వికారాబాద్ జిల్లా కలెక్టర్ ఇన్వర్డ్లో ఫిర్యాదు చేశారు ఆమె.
పంచాయతీ ఎన్నికల్లో మేము మా భార్య పోటీ చేయడం జరిగింది. అక్కడ పోటీ చేయడం జరిగింది. అక్కడ మాకు 1400 చిల్లర ఓట్లు ఉంటాయి. మాకు 618 వచ్చినాయని, వాళ్ళకు 620 వచ్చినాయని ప్రకటన చేయడం జరిగింది. మాకు తీవ్రమైన అన్యాయం జరిగింది అక్కడ. ఎందుకంటే మేము ఆ రోజు నేను ఏజెంట్గా పోవడం, మా భార్య తరఫున నేను ఏజెంట్గా పోవడం జరిగింది. అక్కడ ఎన్నికల అధికారి మాకు ఒకసారి ఓట్లు లెక్కింపు చేసి రౌండ్లు పెట్టమంటే రౌండ్లు పెట్టలేడు. 4 రౌండ్లు చేయమని నేను డిమాండ్ చేసినాను. 4 రౌండ్లు పెట్టలేడు. పెట్టకుండా ఏం చేసిండు, ఒకటేసారి అన్ని లెక్క పెట్టడం జరిగింది. అక్కడ లెక్క పెట్ట జరిగినప్పుడు నేను మళ్ళీ ఒకసారి నాకు డౌట్ వచ్చి అనుమానం వచ్చి ఇక్కడ బాక్స్లో చూస్తే మా బాక్స్లో ఎక్కువ ఓట్లు ఉన్నాయి, వాళ్ళకు తక్కువ ఉన్నాయి. వాళ్ళ పక్క క్యాండిడేట్ వాళ్ళు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ కూర్చుని పెట్టుకున్నారు. కూర్చుని పెట్టి మాకు కూడా నేను ఒకసారి లెక్క పెట్టిరు. మళ్ళీ ఒకసారి లెక్క పెట్టండి సార్, రీకోర్టు చేయండి డిమాండ్ చేస్తాను నేను అడిగిన, ఒక లెటర్ ఇస్తాను కూడా డిమాండ్ చేస్తే మా గ్రామానికి చుట్టూ అధికారి మేము అట్లా మళ్ళీ లెక్క పెట్టమంటే డిమాండ్ మళ్ళీ చేస్తే ఏం చేసారు, అవి గుర్తులు చూపెట్టకుండా ఏం చేశారు, ఖాళీ మామూలుగా లెక్క పెట్టి నాకు చూపెడతారు. నీ 600